హలో అందరికీ, ఈరోజు మనము కలగూర వండుకుంటున్నాము. ఎలా వండాలో చెప్తాను. ముందుగా బాండి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా వేయించుకొని కలగూరకి ముక్కలన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ కలగూర ముక్కలన్నీ కూడా ఒకసారి కోసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత చింతపండు రసం అన్నీ పెట్టుకుని కలగూర ముక్కలు బాండీలో వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు వేసి మగ్గపెట్టుకోవాలి. ఒకసారి కలుపుకొని మగ్గపెట్టుకోవాలి. ఇక్కడ బాండి సరిపోలేదండి, వేరే బాండి పెట్టుకుందాం. తర్వాత కొంచెం నీళ్ళు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత చింతపండు రసం పోసుకొని కొంచెం కలపాలి. కలిపిన తర్వాత బాండి మార్చుకున్నాము, ఎందుకంటే ముక్కలు ఫ్రీగా ఉడకడానికి లేదని మార్చేసాను. దాంట్లో బెల్లం వేసుకుని చివరిగా కొంచెం అన్ని రకాలు వేసుకున్న తర్వాత ఒక్కసారి అన్నీ టేస్ట్ చేసుకొని తాలింపులు వేసుకొని తాలింపు బాగా మరిగిన తర్వాత లాస్ట్లో తాలింపే పోపు బాగా పెట్టుకోవాలి. పోపు పెట్టిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ చూసుకొని సర్వింగ్ బౌల్లోని వేసుకొని టేస్ట్ చూసుకోవాలి. Thank you for watching.